అందరికీ జై శ్రీరామ్. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ముఖ్యంగా కొంతమంది క్రిస్టియన్స్కి షేర్ చేయండి. ఎందుకు షేర్ చేయమన్నానో నేను చెప్తా. సో ఏంటంటే అఘోరి నాగసాధు అని చెప్పుక తిరిగేటటువంటి ఒక ఫేక్ అఘోరి, ఫేక్ నాగసాధు అని చెప్పేసి నేను మాట్లాడతా. ఎందుకు మాట్లాడతా అంటే స్టార్టింగ్ ఈమె ప్రస్తావన ఎక్కడ వచ్చిందంటే ముత్యాలమ్మ టెంపుల్ మీద ఒక దుర్మార్గుడు ఈ విధంగా చేసినప్పుడు ఈమె ఎంట్రీ ఇచ్చింది ఆ ప్రదేశంలోకి. దానివల్ల ఈమె వెలుగులోకి రావడం జరిగింది. సో నాకు ఆమె వెలుగులోకి వచ్చినప్పుడు కూడా నాకు ఈమె ఫస్ట్ టైం చూసినప్పుడు కూడా ఈ నెయిల్ పాలిష్ను లిప్స్టిక్ను చూసిన తర్వాత నా పర్సనల్గా చెప్తున్నా, నేను రియలైజ్ అయినా ఈ అఘోరి కాదు అని చెప్పి రియలైజ్ అయిపోయినా. సరే ఆమె వ్యక్తిగతం ఏందో మనం మనకు తెలియదు కదా అని చెప్పేసి అని చెప్పేసి అనుకున్నా. దాని తర్వాత తెలిసింది ఏంటంటే లింగ మార్పిడి చేసుకుందన్న విషయం తెలిసింది. వాళ్ళది నిన్నెలా అని చెప్పేసి తెలిసింది. నిన్నెలా అని చెప్పేసి అంటే మరి ఇంకా దాని తర్వాత ఒక మొన్న ఏంటి అక్కడ రామగుండంలో ఒక ఇన్సిడెంట్ అయింది. ఇన్సిడెంట్ అయినప్పుడు నాకు ధ్యానం చేసినంత వయసు లేదు మీకు అని చెప్పేసి అంటే ఈమె వయసు ఎంత, ఈ వయసు ఎంత అని చెప్పేసి చూస్తే గట్టిగా తిప్పి కొడితే ముప్పై ఏళ్ళ వరకు, ముప్పై రెండు ఏళ్ళు, ముప్పై మూడు ఏళ్ళ వరకు ఉంటాయి. అయితే ఇరవై ఏట, ఇరవై మూడో, ఇరవై నాలుగో ఏ ఇరవై ఆరో ఏటనో ఏమో కాశీకి వెళ్ళడము అట్లా జరిగిందంట. దాని తర్వాత ఏదో లింగ మార్పిడి లింగ మార్పిడి చేసుకోవడం జరిగింది, ఏదో త్యాగం అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చింది. చెప్పిన తర్వాత సో ఇది అంతా పక్కన పెడదాం, సరే ఎవరిదా వాళ్ళది, మనకు సంబంధం లేదు అని చెప్పేసి అనుకున్నా. నేను ఈరోజు ఫేక్ అని చెప్పడానికి నేను గట్టి పాయింట్ ఏంటిది, ఏ విషయాన్ని ఆధారం చేసుకొని చెప్తానంటే అఘోరీలు, నాగసాధువులు, యోగులు, సిద్ధులు వీళ్ళ లక్షణాలు వేరు, వాళ్ళ ధార్మికమైన స్పిరిచువల్ సిద్ధాంతాలు వేరు. వాళ్ళకి ఇప్పుడు ముఖ్యంగా అఘోరాలకి భవబంధాల మీద కానీ శరీరం మీద కానీ వ్యామోహం ఉండదు, వాళ్ళకు వ్యామోహం ఉండదు. అందుకనే బూడిదని ధరిస్తారు. అంటే అందరూ అసహించుకునేటటువంటి పనులను వాళ్ళు చేసుకు చేస్తూ ఉంటారు. ఎందుకంటే సమాజానికి అసభ్యకరంగా ఉంటాయి, కానీ వాళ్ళు అసభ్యంలోనే బ్రతుకుతూ ఉంటారు. అంటే అసభ్యము కానీ మంచిది కానీ వాళ్ళకి ఏది తేడా తెలియదు. వాళ్ళు అలాంటి స్థితిలో స్థితిలో ఉంటారు. వాళ్ళు అలాంటి స్థితిలో ఉంటారు. అలాంటి స్థితిలో ఉన్న వాళ్ళని అఘోరీలు అని చెప్పేసి అంటారు. ఓకే, అఘోరీలు అంటారు. అంతేకాని కానీ ఈరోజు లేడీ అఘోరి అని అఘోరి అని పేరు పేరు పెట్టుకొని తను చేస్తున్నటువంటి విషయాలు ఏంటి? శరీరం మీద భవబంధాల మీద వ్యామోహం ఉంది. అలాగే కామక్రోధాలను నియంత్రించు నియంత్రించుకున్నవాడు వాళ్ళు సాధువులు. ఓకే, ఇక్కడ ముఖ్యంగా అఘోరాలలో మనం చూడాల్సినటువంటి విషయం ఏంటంటే కామ ని నిరోధం చేయడం, నిరోధించుకోవడం. సో ఏంటంటే సరే ఇక్కడ ఈమె సర్జరీ చేసుకున్నది అబ్బాయి నుంచి అమ్మాయికి సర్జరీ చేసుకున్న అయిపోయింది. అయిపోయిన తర్వాత వర్షిణి అనే అమ్మాయిని ట్రాప్ చేసి, ఓకే వర్షిణి అనే అమ్మాయిని ట్రాప్ చేసి, మరి అమ్మాయి ట్రాప్ అయిందా, ఈ అమ్మాయి ఏమన్నా ఉద్దేశించి ఆశించి ఏమైనా ఆశ్రమం ఏదో మాట్లాడుతున్నారు, ఆశ్రమం గురించి ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఆశ్రమం పెట్టి దాంట్లో నేను ఉంటా తల్లి, అయ్యా బాపు అనేదో మాట్లాడుతుందంట. సో మరి సరే ఆమె ఏదో ఈమె నిజంగా అఘోరి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె ఆశ్రమాలు గీశ్రమాలు అన్నప్పుడు అమ్మ నీ కన్న తల్లిదండ్రులు బాధపడతా ఉన్నారు, సో నువ్వు ఇలా రావడం తప్పు అని చెప్పేసి చెప్పాలి. కనీసమైన కామన్ సెన్స్ అదే, ఆ కామన్ సెన్స్ నీకు లేదు. రెండోది, ఆ అమ్మాయికి పెళ్లి చేసుకుంటా ఇంకెన్నో జ్యోతిర్లింగంలో ఘనంగా పెళ్లి చేసుకో. నువ్వు ఎవరు పెళ్లి చేసుకోవడానికి? నువ్వు పెళ్ళి చేసుకో, చెక్కభజన చేసుకో. ఎప్పుడు అదేదైతే అఘోరి అని చెప్పుకొని మాలలు వేసుకొని తిరుగుతూ ఉన్నావో ఆ మాల వివ విరమణ చేసి, ఆ విరమణ చేసేసి నువ్వు ఏదన్నా ఆడుకో, నువ్వు ఏదన్నా ఆడుకో, ఏమంటారు ఇంకా నువ్వు మొత్తం ఇది అంతా ఇప్పి ట్రైన్లల్లా కొట్టు కూడా తిరుగు, నీకు ఎవడద్దంటాడు? ఎందుకంటే ఒకటే విషయం చెప్తా ఉన్నా, మనము మన ఫ్యూచర్ జనరేషన్స్కి మన పిల్లలకి సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని పరిచయం చేయాలి. అంటే ఈ తరం వాళ్ళు పిల్లలు చూసినప్పుడు ఈ లిప్స్టిక్లు, నెయిల్ పాలిష్లు, ఈ అమ్మాయిలు ఎంటేసుకొని తిరిగి ఇవన్నీ చూస్తే ఓకే అఘోరాలంటే ఇంతే ఉంటారా అన్న ఒక ఆలోచన మన మన పిల్లలకి మన జనరేషన్స్కి రాకముందే మనం వీటిని ఖండించాల్సిన అవసరం ఉంది. సో ఖచ్చితంగా వీటిని మనం ఖండించాలి. రెండోది, క్రిస్టియన్స్కే ఎందుకు షేర్ చేయమన్నా అని చెప్పేసి అంటే, మాలో సనాతన ధర్మానికి సంబంధించినటువంటి హిందూ హిందుత్వంలో ఏమైనా తప్పులు జరిగితే ఖండించేది మేమే. ఇప్పుడు కాదు, కొన్ని వందల సంవత్సరాల చెల్లి ఇలా ఖండించడం జరుగుతూ ఉంది. కానీ మీరెందుకు ఇక్కడ టష్ టుష్ అంటే పిల్లలు పుట్టరు, బనాలకి అది పుట్టరు ఇది పుట్టరు అని ప్రస్తుతం జరుగుతున్నటువంటి సమాజంలో, ప్రస్తుతం ఉన్న సమాజంలో జరుగుతున్నటువంటి ఇలాంటి వాటిని మీరెందుకు మీ కమ్యూనిటీలో వ్యతిరేకించలేకపోతారు? ఒక తప్పు చేస్తే దాన్ని కప్పిపుచ్చుకోవాలి, మనోన్ని తప్పును కూడా కప్పిపుచ్చుకొని గొప్పగా చెప్పుకోవాలన్న సిద్ధాంతం మరి మీరున్నారా? నాకు తెలీదు. కానీ మా దగ్గర ఎట్లుంటుందంటే, తప్పు చేసినోడు వాడు పది తలలు ఉన్నోడైనా, వాడు మేనమామైనా, చుట్టూన్న వాళ్ళ బంధువులైనా, మనకి ఎంత దగ్గరోడైనా దాని కర్మ ఫలితం అనుభవించాల్సిందే అని చూసేటోళ్ళం మేము. సో ఓవరాల్గా చెప్పేది ఏంటంటే, నాగసాధు అని చెప్పు చెప్పుకొని తిరిగేటటువంటి ఈ అఘోరి అలియాస్ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో, శ్రీనివాస్ అలియాస్ అఘోరి ఎవరైతే ఉన్నారో ఆయనకి మీరు ఖచ్చితంగా ఖండించండి. ఇది నా పర్సనల్ ఒపీనియన్. మీకు కూడా సేమ్ ఒపీనియన్ ఉంటే నాకు కామెంట్ చేయండి.